ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము sankranti పండుగ, దాని యొక్క విశిష్టత ఏమిటి, అసలు ఈ పండుగని ఇంత పెద్ద పండుగ అని చెప్పేసి ఎక్కువగా అంటూ ఉంటారు. ఎందుకోసం అలా అంటారు అని అంటే, సహజంగా ఏమిటంటే మనం ఎంత కష్టపడినా కానీ ఎవరికైనా సరే, ఎవరం ఎంత కష్టపడ్డా మనం పొట్టకూటి కోసమే అన్నట్టుగా మరి మనము తినడం, ఆహారము తినడం కోసమే. మరి అలా ఆ ఆహారం కోసం పంటలు పండి చేతికి చిక్కేటువంటి వచ్చేటువంటి రోజులు ఇవే. ఈ sankranti పండుగకే ఇప్పుడు ఈ కొత్త పంట అనేది వస్తుంది. వరి అనేది కొత్త పంట అనేది sankranti కి మన చేతికి వచ్చేటువంటిది. అది వచ్చింది, కొత్త పంట వచ్చింది అని చెప్పేసి ఫస్ట్ ప్రధానంగా రైతులందరూ కూడా చాలా పెద్దగా జరుపుకుంటుంటారు. రైతులకి చాలా ఆనందం, పంట చేతికొచ్చింది అని చెప్పేసి వాళ్ళు ఆనందంగా చేసుకునేటువంటి పెద్ద పండుగ ఇది. ఆ పంట చేతికొచ్చింది అని చెప్పేసి రకరకాల పిండి వంటలు వండుతారు ఈ కొత్త బియ్యంతో. రకరకాల పిండి వంటలు వండటము అనేది జరుగుతుంది. ఒకళ్ళ ఇంట్లో కొద్ది రోజులు అంటే ఎక్కువ మంది కలిసి ఒకళ్ళ ఇంట్లో ఉండడము, మరి కొంతమంది కలిసి ఒకళ్ళ ఇంట్లో ఉండడం, ఈ విధంగా అందరి ఇళ్లలో కూడా ఎక్కువ ఎక్కువ ఆ కొత్త బియ్యంతో కొత్త పంటతోటి చేస్తూ ఉంటారు. అంటే బియ్యంతో అరిసెలు కావచ్చు, లేదా చక్రాలు అంటారు, సెక్కినాలు అంటారు, కారపూసలు అంటారు, ఏవైనా కొత్త పంటతోటి చేస్తూ ఉంటారు. అలాగే నువ్వులు కూడా తప్పనిసరిగా మరి నువ్వులు కూడా తినాలి అని అంటారు. అదిగాక ఇప్పుడు ఇది ఉత్తరాయణ పుణ్యకాలము అనేటువంటిది. sankranti పండుగ అనంటే మరి సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశికి ప్రవేశిస్తాడు. ఇది మకర సంక్రమణము అని అంటాము, makar sankranti అని అంటాము. అంటే ఈ sankranti రోజు నుంచి ఇక ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకి ఇప్పుడు ఈ ఉత్తరాయణము మొత్తము కూడా అంటే ఈ 6 నెలలు పగలు అన్నట్టు, దక్షిణాయనము అనంటే ఆ 6 నెలలు కూడా రాత్రి అన్నట్టు. అందుకని ఉత్తరాయణ పుణ్యకాలంలోనే అందరూ మేల్కొని ఉంటారు కాబట్టి ఏవైనా మరి ఉద్యాపనలు ఇవ్వటం కావచ్చు, పెద్ద చాలా మంది కూడా నోములు వ్రతాలు పట్టి ఉద్యాపన చేస్తూ ఉంటారు. అది కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చేస్తుంటారు. అందుకే మరి ఈ ఉత్తరాయణంలోనే, అందుకనే ఈ ఉత్తరాయణము ప్రవేశించిన తర్వాతే మనకి భీష్ముడు మరి తనువు చాలించాడు అని చెప్పేసి, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి ఉండి తనువు చాలించాడు భీష్ముడు అంటే ఆ ఉత్తరాయణానికి పుణ్యకాలానికి వాస్తవంగా ఈ ఉత్తరాయణం అనేది పుణ్యకాలము. ఈ 6 నెలలు కూడా దేవతలకి ఉదయము అంటే దక్షిణాయనము, రాత్రిళ్ళు ఇది పగలు, ఉత్తరాయణం అంటే పగలు. మరి ఈ sankranti పండుగ నాడున కొత్త పంట కూడా వస్తుంది కాబట్టి అందరూ కూడా ఎక్కువగా పులగము, పొంగలి, అలాగే కొత్త కొత్త కుండల్లో పాలు పొంగించేసి అందులో కొత్త బియ్యము వేస్తారు. కొత్త బియ్యం వేయటము, బెల్లము దంచి వేస్తారు. అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేస్తారు. కొత్త పంట వస్తుంది అని నువ్వులు కూడా తప్పనిసరిగా కొంత ఆ రోజు వేస్తారు. పాలు పోసి క్షీరాన్నము అనేది వండి అది నైవేద్యం పెట్టి తప్పనిసరిగా కుటుంబ సభ్యులందరూ కూడా అది ప్రసాదంగా స్వీకరిస్తారు. అలా ఏంటంటే మరి అలాగే ఈ ఇంతకు ఈ ఎడ్లు అవి కూడా వాటితోటే దున్నించేవాడు పొలము. అందుకని వాటిని కూడా చక్కగా అవి పంట చేతికి ఇచ్చాయి అని చెప్పేసి వాటికి కూడా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ పంట అనేది మరి వాటి పుణ్యమాని మన చేతికి చిక్కింది అని చెప్పేసి వాటిని కూడా చక్కగా వాళ్ళని బాగా చాలా బాగా రైతులందరూ చాలా బాగా చూస్తారు. అలాగే ఈ మకర సంక్రమణము అంటే ఈ మకర sankranti రోజున బయట ముగ్గులు అనేటువంటివి కూడా మరి మకర సంక్రమణము అనేటువంటి ఆ ముగ్గు అనేటువంటిది కూడా వేస్తుంటారు. స్వర్గపు వాకిళ్ళు అని చెప్పేసి ముగ్గు ఉంటుంది నాన్న, ఇలా వాకిళ్ళు ఓపెన్ అయి ఉంటాయి స్వర్గపు వాకిళ్ళు అని, అలా ముగ్గు అనేది వేస్తారు. భోగి రోజు భోగి కుండలు అనేది వేయటము, ముగ్గు వేయటము, సప్తమి నాడు లేదా రథము అనేది వేయటము, కనుమ పండుగ నాడు తప్పనిసరిగా రథం ముగ్గు వేయటము, ఇవన్నీ కూడా మనకి ఆచార సాంప్రదాయాలుగా వస్తుంది. కానీ sankranti పండుగ నాడు అందరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే ఇది పెద్ద పండుగ అని అంటారు. అలాగే వాళ్ళకి పంట చేతికి వచ్చింది అంటే డబ్బు కూడా పుష్కలంగా డబ్బు చేతికి అనేది వస్తుంది. డబ్బు చేతికి వస్తుంది కాబట్టి వాళ్ళు ఘనంగా పండుగ అనేది కూడా చేస్తూ ఉంటారు. ఆ sankranti పండుగ మాత్రం తప్పనిసరిగా ఇంటి ఆడపిల్లల్ని అల్లుళ్ళని పిలవటము, పంట చేతికొచ్చి డబ్బు చేతికి వస్తుంది కాబట్టి పిల్లలకు కూడా తృప్తికరంగా ఇంత బట్టలు కొని పెట్టడం కావచ్చు, లేదా వాళ్ళ స్తోమతను బట్టి ఏవైనా వస్తువులు కొని ఇవ్వటం కావచ్చు, అవి వేడుకగా చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఏంటంటే ఈ sankranti పండుగ అనేది ఆ రోజున కొత్త పంట వస్తుంది కాబట్టి చాలా ఆనందంగా గడుపుకుంటూ ఉంటారు అందరూ కూడా. అలాగే ఈ sankranti పండుగ నాడు ఎక్కువ మంది కూడా మరి దాన ధర్మాలు అనేవి కూడా చేస్తూ ఉంటారు. మనకి ఎంతన్నా ఉండి ఉండొచ్చు, మనం తింటూ ఉంటాము, అనుభవిస్తూ ఉంటారు. కానీ ఈ sankranti పండుగకి మాత్రం దాన ధర్మాలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే పొద్దున్నే కూడా మీరు గమనించండి, హరిదాసులు వస్తుంటారు ఇంటి ముందు. తప్పనిసరిగా కొత్త పంట ఈ బియ్యం ఇట్లా హరిదాసులకి తప్పనిసరిగా వేస్తారు. ఇల్లు ఇల్లు తిరుగుతారు వాళ్ళు. తిరిగితే వాస్తవంగా కొత్త పంటను అందరూ వేయాలి, వాళ్ళకి వేయటం అనేది చాలా మంచిది. హరిదాసులు తప్పనిసరిగా ఇళ్ళ ముందుకు వస్తుంటారు, గంగిరెద్దుల్ని తీసుకొస్తూ ఉంటారు.
గంగిరెద్దుల పైన వస్త్రాలు అనేటువంటివి కూడా వాడి శక్తి కొద్దీ కొద్దిమంది వస్త్రాలు అనేది వేస్తారు. ఈ విధంగా ఏంటంటే వైభవంగా జరుగుతుంది. ఇంకా అది కొనసాగుతుంది. వాస్తవంగా నగరాలకు వచ్చినంత మాత్రాన అది ఏదో మరుగున పడిపోయినాయి అనేది ఏమీ లేదు. ఇప్పటికీ అందరం చక్కగా పాటిస్తూనే ఉన్నాము. హరిదాసులు వస్తూనే ఉన్నారు, గంగిరెద్దుల్ని తీసుకొస్తూనే ఉన్నారు. మనం కూడా అంత వేడుకగా చక్కగా చేసుకుంటున్నాము. ఈ కొత్త పంట చక్కగా చేతికొస్తుంది కాబట్టి దీన్ని పెద్ద పండుగ అని చెప్పేసి అంటారు. ఎక్కువ మంది కూడా ఇది పెద్ద పండుగగా చేసుకుంటారు నాన్న.